అందరికీ జై జ్యోతి, జై క్రాంతి. ముందుగా ఈ యొక్క దీపావళి సందర్భంగా సిర్పూర్ నియోజకవర్గ మాలి కులస్తులకు మరియు సిర్పూర్ నియోజకవర్గ ప్రజలకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇవాళ మనమంతా భారతదేశంలో దీపావళి పండగ సందర్భంగా వెలుగులు చిమ్మిస్తూ వెలుగులు దీపావళి పండగ వెలుగులు ఉన్నాయంటే ఇవాళ ఈ దీపావళి పండగలకు మెయిన్ ముఖ్య కారకురాలు మన సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే వీరు లేకపోతే మాకు ఈ పండగలు కానీ, ఈ వెలుగులు కానీ, మా గుండెల్లో కానీ, మా గూడాల్లో కానీ ఎలాంటి వెలుగులు ఉండకపోయేటివి. అదే భారతదేశంలో సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే పుణ్య దంపతులు చేయబట్టే మా గూడాలలో, మా గుండెల్లో ఇవాళ దీపావళి సందర్భంగా వెలుగులు నిండుతున్నాయి. ఈ సందర్భంగా మాలి కులాస్తులు ఏదైతే నలభై సంవత్సరాల నుంచి పోరాటాలు చేస్తున్నారో మా ఎస్టీ హోదా కోసం, ఇవాళ భారతదేశంలో మొట్టమొదటిసారిగా స్కూలు స్థాపించి అందరికీ అందరికీ విద్యాభ్యా విద్యాభ్యాసం చేపిస్తే మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే ఆశయాల ఆశయాలతో వాళ్ళ దీవెనలతో ఇవాళ చదువులు ఉన్నత చదువులు చదివి ఇవాళ ఎమ్మెల్యేల కానించి మొదలు పెడితే మంత్రులు, మినిస్టర్లు, సీఎంలు, పిఎంల కాడికి ప్రతి ఒక్కరు కూడా ఇవాళ ఆ స్థానంలో కూర్చున్నారంటే మా సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే పెట్టిన దీక్ష అన్నది మర్చిపోయి చదువుల తల్లి అటువంటి అటువంటి సావిత్రిబాయి పూలే మా వారసులమైన మాకే అన్యాయాలు చేస్తున్న ఈ ప్రభుత్వాలను నిజంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ మారుమూల ప్రాంతాలే కాకుండా మారుమూల ప్రాంతాలే కాకుండా పట్టణాలలో కూడా ఇవాళ వెలుగులు వెలుగుతున్నాయంటే దీపావళి సందర్భంగా మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే పెట్టిన విద్యా వల్లే అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఏదైతే మా మాలి కులాస్తులకు కావాల్సిన మా హక్కుల కోసం మేము పోరాటాలు చేస్తున్నామో ఈ పోరాటాలకు అనుగుణంగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు వెంటనే మా స్థితిగతులపై పరి అన్ని రిపోర్ట్లు మళ్ళీ అవసరమంటే తీసుకొని మా ఫైళ్ళన్నీ పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇద్దరు కూడా ఏకమై మా మాలి కులస్తులకు ఎస్టీ హోదా కల్పించి మాకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా మేము ప్రభుత్వాలను డిమాండ్ చేస్తున్నాం. జై జ్యోతి, జై జ్యోతి. సాధిద్దాం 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 సాధిద్దాం.